హలో గాయ్స్, ఇది మైసూర్‌లో డే వన్ అనమాట. మేమైతే లలిత ప్యాలెస్ దగ్గరికైతే వచ్చాము. ఇది kgf palace కూడా అంటారంట. ఇది నాకు భలే నచ్చింది చూడడానికి. ఇది త్రీ స్టార్ హోటల్ కింద అయితే రన్ చేస్తున్నారు ఇప్పుడు. మేము బైక్ మీద వచ్చాం కాబట్టి చాలా బాగా ఎంజాయ్ చేసాము.
ఈ మహల్‌లోనే kgf movie అయితే షూట్ చేశారంట.
ఇంకా
మీలో ఎంతమంది గుర్తుపట్టారు? గుర్తుపడితే కామెంట్ చేయండి. నాకైతే పెద్దగా ఐడియా లేదు. బట్ ఇలానే అనిపిస్తుంది. ఇంకా మా పాప వెళ్ళగానే అయితే పడుకుంది. ఇంకా తననైతే ఒక దగ్గర పడుకోబెట్టేసి మేము ఈ మహల్ అంతా తిరుగుతున్నాం.
ప్యాలెస్
ప్యాలెస్ అయితే చాలా బాగుందండి. ఈ మహల్‌లో అయితే ఎంట్రన్స్ వచ్చేసి మనకి సెవెంటీ ఆర్ సిక్స్టీ అయితే చార్జ్ చేశారు. బట్ దానికైతే మేము ఖచ్చితంగా వర్త్ it చేసేసే ఉంటాము. అంతలా తిరిగి అంతసేపు ఉన్నాము. ఇంకా కొన్ని వీడియోస్, ఫొటోస్ తీసాక ఇంకా పక్కనే అయితే మనకి స్విమ్మింగ్ పూల్ అయితే ఉంది. ఇంకా అక్కడికి వెళ్ళేసి కొంతసేపు అయితే కూర్చున్నాము. చాలా ఎండగా ఉంది. ఇంక మళ్ళీ లోపలికైతే వచ్చేసాము.
మనకి మహల్
మళ్ళీ అయితే గ్రౌండ్ ఫ్లోర్ వరకు ఎలా అండి. నేనైతే డేర్ చేసి పైకెళ్ళి రూమ్స్ అయితే షూట్ చేశాననమాట. ఇంక అంతలోకి వచ్చేయమంటే వచ్చేసి ఇంక కాంప్లిమెంటరీ కింద టీ, కాఫీ, బిస్కెట్స్ అయితే ఇస్తున్నారు. అవి తాగేసాము. ఇంక మా వారైతే ఇంకా బార్ సెక్షన్ అయితే ఉంటే అక్కడికైతే వెళ్ళి ఫొటోస్, వీడియోస్ తీసుకుంటున్నారు బాగుంది అని చెప్పేసి. ఇలాంటి మహల్లో మనం ఎలానో స్టే చేయలేం. ఇలా ఫొటోస్ కన్నా వెళ్తే బాగుంటది కదా! ఇంక ఇక్కడ చాలా మంది ఫారెన్స్ అయితే కలిసారు. చాలా బాగా మాట్లాడారు కూడా. వీళ్ళైతే ఇండియాలోనే సెటిల్ అయిపోయారంట, హైదరాబాద్‌లో.
ఇంకా వాళ్ళతో కొంతసేపు చిట్ చాట్ చేసేసి ఇంక బయటకైతే వచ్చేసాం. ఇంకా మైసూర్‌లో వెళ్ళాల్సిన చాలా అయితే ఉన్నాయి. ఇంకా మైసూర్ వీడియోస్ వస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.